Indian School of Business చాలా ప్రెస్టీజియస్ బిజినెస్ స్కూల్ ఇది దేశంలో. Indian civil service, Indian police service, Indian foreign service ఈ కోర్సులకు ప్రిపేర్ అయ్యే వాళ్ళే కాదు, చాలామంది ప్రముఖులు అండ్ చాలా పెద్ద పెద్ద ఇంటలెక్చువల్స్ అనబడే వాళ్ళు కూడా ఇందులో అడ్మిషన్స్ కోసం పోటీ పడుతూ ఉంటారు. అండ్ అదే సమయంలోనే ఈ ప్రెస్టీజియస్ సంస్థలో చదివిన వాళ్ళు లేదా ఫారిన్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు, ప్రపంచంలో పేరెన్నికగన్న యూనివర్సిటీల్లో చదివిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి ప్రజాప్రతినిధులు కావడం ఒక ఎత్తు. కానీ రెండుసార్లు ప్రజాప్రతినిధిగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నిత్యం ప్రజాసేవలో ఉంటూ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఇందులో ఐఎస్బిలో అడ్మిషన్ పొందినటువంటి రాజకీయ నాయకుడు మాత్రం దేశంలో ఒకే ఒకరని ఆ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఆ ఒకే ఒక్కరే గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్. ఇప్పుడు మాజీ అయినట్లున్నారు వల్లభనేని వంశీమోహన్. అవును, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన అత్యంత కఠినంగా ఉండే Indian School of Business entrance test clear చేసి, చాలా కఠినంగా ఉండే ఇంటర్వ్యూ కూడా క్లియర్ చేసి నలభై పర్సెంట్ స్కాలర్షిప్తో ఐఎస్బిలో అడ్మిషన్ పొందారు వల్లభనేని వంశీమోహన్. అడ్మిషన్ పొందిన తర్వాత ఇరవై ఆరు సబ్జెక్టులలో ఇరవై ఆరు కోర్సులు ఉంటాయి. అందులో ఇరవై ఆరు అంశాల మీద తాను తన అధ్యయనాన్ని పూర్తి చేసి తాజాగా పట్టా అందుకున్నారు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుండి. చాలా ఇంట్రెస్టింగ్. ప్రజాప్రతినిధిగా ఉంటూ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఐఎస్బిలో అడ్మిషన్ పొంది పట్టా పొందినటువంటి మొదటి వ్యక్తి వల్లభనేని వంశీమోహనేనట. పబ్లిక్ మేనేజ్మెంట్లో ఆయన కోర్సు పూర్తి చేశారు. యాక్చువల్గా నైంటీ ఫైవ్ తొంభై ఐదులో ఎస్వి యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడలిస్టు సాధించిన తర్వాత వల్లభనేని వంశీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఐఎస్బి నుండి అడ్మిషన్ పొందడం నిజంగానే నిజంగానే చాలా ప్రశంసించదగ్గ విషయం. So definitely congratulations to Vallabhaneni Vamsi గారు.